హాయ్ అండి. సో ఈ రోజు అయితే మన విజయవాడ మన బీసెంట్ రోడ్ లో ఉన్న మన చిల్లపల్లి నాగేశ్వర అండ్ సన్ షోరూమ్ కి మళ్ళీ అగైన్ అయితే వచ్చేసానండి. సో ఈసారి అయితే కొత్త ఇన్ఫర్మేషన్ అండి, సూపర్ డూపర్ ఇన్ఫర్మేషన్. సో ఈ ఫెస్టివల్స్ కి, క్రిస్మస్ కి, న్యూ ఇయర్ కి స్పెషల్లీ కలెక్షన్స్ తో పాటు మంచి ఆఫర్ అండి. తమ్నైల్ చూస్తేనే మీ అందరికైతే ఐడియా వచ్చేసింది కదా, కొత్త కొత్త కలెక్షన్స్ అలాగే మనకి మంచి ఆఫర్ ప్రైజెస్ లో సూపర్ కలెక్షన్స్ ఉన్నాయండి. ఈసారి ఏంటంటే ఇంకో డబల్ బొనాంజా మనకి ఆఫర్ ఏంటంటే, మనం అయితే చిల్లపల్లి నాగేశ్వర అండ్ సన్ షోరూమ్ లో శారీస్ పై, రెడీమేడ్స్ పై, కిడ్స్ వేర్ పై, మెన్స్ వేర్ పై ఒక్క ఎథ్నిక్ లేకుండా అండి. సో మీరు ఏ కలెక్షన్ అయినా టోటల్ గా షాపింగ్ మాల్ లో ఏదైనా షాపింగ్ చేయండి. ప్రీమియం కలెక్షన్స్ అయినా తీసుకోవచ్చు, మీకు ఏ కలెక్షన్ ఏ రేంజ్ లో కావాలన్నా తీసుకోవచ్చు అండి. నాకైతే మనం షాపింగ్ చేసిన దానిపై ఫిఫ్టీ పర్సెంట్ మళ్ళీ షాపింగ్ అగైన్ ఫ్రీగా చేసుకోవచ్చు అంటే అండి. ఇప్పుడు సపోజ్ మీరు ఒక టెన్ థౌసండ్ షాపింగ్ చేశారనుకోండి, ఇప్పుడు టెన్ థౌసండ్ షాపింగ్ కి బిల్లు కట్టేస్తారు, తర్వాత మీకు బోనస్ గా ఒక ఫైవ్ థౌసండ్ షాపింగ్ ఫ్రీగా తీసుకోవచ్చు. సో ఆ షాపింగ్ కూడా మీరు ఫ్రీగా శారీస్ లో అయినా తీసుకో చేసుకోవచ్చు, రెడీమేడ్ లో, కిడ్స్ వేర్ లో, మీ హస్బెండ్స్ కి మెన్స్ వేర్ లో కూడా. సో అలా కూడా మీరు షాపింగ్ చేసుకోవచ్చు అండి. సో అలా మనకి మంచి మంచి ఆఫర్స్ అయితే ఉన్నాయి మన చిల్లపల్లి నాగేశ్వర అండ్ సన్ షోరూమ్ లో. ఇవే కాదండి, వెండి బహుమతులు కూడా ఉన్నాయంటండి. సో అస్సలు మిస్ అవ్వద్దు, చక్కగా నియర్ బై ఉన్న వాళ్ళు విజిట్ అవ్వండి. Genuine offers, genuine collections, premium quality ఎప్పుడు మనం కూడా షేర్ చేస్తూనే ఉన్నాం. ఈసారి కూడా నేనైతే ఫస్ట్ ఫ్లోర్ లో ఫ్యాన్సీ కలెక్షన్స్ అయితే ఎక్స్ప్లోర్ చేస్తున్నానండి. ఇందులో ప్రీమియం జార్జెట్స్ ఉన్నాయి, రామాంగో శారీస్, కడ్డీ జార్జెట్ శారీస్, బెనారస్లు, సో అలాగే మనకి ప్యూర్ పట్టు శారీస్, అన్ని కలెక్షన్స్. ఇప్పుడు ఫెస్టివల్ కాబట్టి కొత్త కలెక్షన్స్ పై మనకి కొత్త ఆఫర్స్ అయితే ఇస్తున్నారండి. సో ఇవన్నీ చూడండి. సో వందలాది కొద్ది శారీస్ కాబట్టి మేమైతే కొన్ని కొన్ని కలెక్షన్ చూపిస్తున్నాం మేడం. మీరు విజిట్ అయితే ఇంకా చాలా చూపిస్తాం, నెంబర్ ఆఫ్ కొత్త కలెక్షన్ అంటున్నారు. ఇవన్నీ బెనారస్లు, బెనారస్ లో ఆర్గంజాలు, రా మ్యాంగో శారీస్, కడ్డీ జార్జెట్ శారీస్ చాలా అయితే ఉన్నాయి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరూ అడుగుతారండి, మేడం మీ కలెక్షన్ బాగుంది, మీరు వేర్ చేసిన శారీ అని. ఇందులో కలర్స్ కూడా ఉన్నాయంటండి. ఇప్పుడు ఈ ఫెస్టివల్స్ కి కొత్తగా వచ్చిన కలెక్షన్ కడ్డీ జార్జెట్ అండి, ప్రీమియం కడ్డీ జార్జెట్ కలెక్షన్. సో లెహరియా బార్డర్ అండి. ఈ బార్డర్ అంతా చూసారా ఎంత బాగుందో, మీనాకారి వీవింగ్ అండి. మొత్తం కూడా మీనాకారి వీవింగ్. ఈవెన్ మీకు బ్లౌజ్ కూడా సెల్ఫ్ కలర్ తోనే. సో హ్యాండ్స్ కి బార్డర్ అయితే వచ్చేసిద్ది. మీరు ఏ ప్రైస్ కొన్నా అండి, ఎంత బిల్ అమౌంట్ చేసినా, ఏ కలెక్షన్ తీసుకున్నా కూడా మీ బిల్ అమౌంట్ ఎంత చేశారో అంత మళ్ళీ మనం అగైన్ ఫిఫ్టీ పర్సెంట్ షాపింగ్ ఫ్రీగా చేసుకోవచ్చు అండి. సో ఇప్పుడు కొన్ని కలెక్షన్స్ అయితే ఓపెన్ చేసి చూపిస్తాను, మన వీడియో కూడా లెంత్ అవుతుంది. సో నెక్స్ట్ కూడా ఇప్పుడు కూడా కడ్డీ జార్జెట్ లోనే చూపిస్తున్నానండి. జార్జెట్ ఆల్ ఓవర్ వీవింగ్ అండి. So all over weaving saree అంతా కూడా స్మాల్ బార్డర్ తో అయితే ఉంటది మీకు. సో దీనికి ఇంకో స్పెషల్ ఏంటంటే పల్లో అండి, పల్లో బ్లౌజ్. సో ఇది చూసారా, బ్లౌజ్ అయితే మనకి మొత్తం మీనాకారి వీవింగ్ తో ఆల్ ఓవర్ డిజైన్ అండి. పల్లో వచ్చేసరికి మీకు షార్ట్ పల్లో డిజైనింగ్ లాగా వీవింగ్ అయితే ఇచ్చేసి టాజల్ తో హైలైట్ చేశారు. శారీ అంతా కూడా ఇలా ఉంటదండి. కొత్త కలెక్షన్. ఎందులో కూడా మీకు కలర్ చార్ట్ ఉంటది కదండి. సో ప్రతి దాంట్లో కలర్ చార్ట్ అయితే ఉంటది. డిఫరెంట్ కలెక్షన్ అండి. బ్లౌజ్ అయితే ఇంకా హైలైట్ అండి. సో ఇలా నెంబర్ ఆఫ్ డిజైన్స్ అయితే ఇప్పుడు మనకి కొత్త కొత్త వచ్చినాయి. నెక్స్ట్ ఇంకో ఫ్యాన్సీ ఐటమ్ చూపిస్తున్నాను. మొత్తం కూడా కలంకారీ డిజైన్ అండి. ఇందులో కూడా కలర్స్ ఉన్నాయి. ఇక్కడే ఉంది చూడండి ఇంకో కలర్, లైట్ పేస్టల్ కలర్. అది కలంకారీ పిచ్వాయి డిజైన్ అయితే వచ్చేసింది డిజిటల్ ప్రింటింగ్ తో. శారీ హైలైట్. చెప్పాను కదండి, సరికొత్త స్టాక్ పై మనకి ఈ ఆఫర్ అయితే ఇస్తున్నారు. సో చూడండి పిచ్వాయి డిజైన్ ఎంత బ్యూటిఫుల్ గా అయితే ఉందో, కలర్ కాంబినేషన్ డిజైన్ కానివ్వండి, పల్లో ప్యాటర్న్ అంతా ఇలా వచ్చేసిద్ది మనకి. ఫుల్ శారీ కూడా డిజైనింగ్ ఇలా ఉంటది పిచ్వాయి డిజైన్ తో. బార్డర్ కి వచ్చేసిద్దండి పిచ్వాయి డిజైన్ బార్డర్స్ కి. చాలా బాగుందండి, డిఫరెంట్ కలెక్షన్ చూసారు కదా. నెక్స్ట్ ఇందులో మీకు ఇందులో కూడా ఫైవ్ టు సిక్స్ కలర్స్ అయితే అవైలబుల్ అయితే ఉంటాయి. నెక్స్ట్ ఇది కడ్డీ జార్జెట్ కదండి, ఇది కూడా కడ్డీ జార్జెట్ ఆల్ ఓవర్ అండి, జాల్ వర్క్, ఆల్ ఓవర్ జాల్ వర్క్, పీకాక్ డిజైన్ వచ్చింది చూస్తున్నారా. ఇందులో అంతా కూడా పీకాక్ డిజైన్. మనం రోజంతా ఉన్నా కూడా ఇక్కడ మనకి చిల్లపల్లి నాగేశ్వర అండ్ సన్ షోరూమ్ లో కలెక్షన్ చూపిస్తూనే ఉంటారండి. ఎందుకంటే అంత కొంత కలెక్షన్ మనకి మొత్తం కూడా సో ప్రీమియమ్స్ లో వస్తూ ఉంటాయండి డైలీ కూడా. చూసారా ఎంత బాగుందో కలెక్షన్ అయితే. ఇందులో కూడా మీకు కలర్స్ కావాలన్నా ఉంటాయి. ఇవన్నీ కూడా ప్రీమియం కలెక్షన్ కాబట్టి మనకి టూ థౌజండ్ రేంజ్ నుంచి అవైలబుల్ ఉంటాయి. సో టూ థౌజండ్ రేంజ్ నుంచి ఇది బాందిని ప్యాటర్న్ చూసారా, ఆరెంజ్ ఇప్పుడు ఫుల్ ట్రెండింగ్ గా ఉంది కాబట్టి orange pink com pink colour combination లో చూపిస్తున్నాను చూడండి. బాందిని డిజైన్, షార్ట్ పళ్ళు వచ్చింది, ఆల్ ఓవర్ వీవింగ్, చాలా సాఫ్ట్ స్మూత్. ఇంకా బ్లౌజ్ అయితే అసలు మామూలుగా లేదండి, భలే ఉంది బ్లౌజ్ అయితే. టూ థౌజండ్ రేంజ్ నుంచి మీకు ten thousand twenty thousand range లో కూడా ప్రీమియం మనకి కలెక్షన్ ఉంటుంది. సూపర్ అండి. బ్లౌజ్ కూడా పింక్ వచ్చింది కాబట్టి చాలా చాలా హైలైట్ కలెక్షన్ అండి. సో ఇలాగా మీకు ఫెస్టివల్ కి ఎంత గ్రాండ్ గా కావాలన్నా కలెక్షన్ గ్రాప్ చేసుకోవచ్చు. సింగిల్ శారీ తీసుకున్నా మనం five thousand range saree shopping చేసేస్తే మళ్ళీ మనకి two thousand five hundred shopping ఫ్రీగా చేసుకోవచ్చు. మీ పిల్లలకైనా, మీ హస్బెండ్స్ కైనా, సో మీ సిస్టర్స్ కైనా ఎలా కావాలంటే అలా తీసుకోవచ్చు. సో ఇంకా ఇంకో శారీ కలెక్షన్ చూపిస్తున్నాను.
ఫ్యాన్సీలో చాలా వచ్చినాయండి కలెక్షన్స్, ఒక్కటని కాదు. చూడండి, మంచి పర్పుల్ కలర్, రా మ్యాంగోస్, కడ్డీ జార్జెట్స్ ఇలాగా. బా సూపర్ అండి, కలెక్షన్ అయితే అదిరిపోతుంది. దీనికి ఇంకో స్పెషల్ ఏంటంటే శారీ ఎంత హైలైట్, బ్లౌజ్ అండి, కంప్లీట్ కాంట్రాస్ట్ బ్లౌజ్. సో చూసారు కదండి, ఇప్పుడు మనకి సో బెనారస్లు ఫ్యాన్సీ శారీస్ అయితే కలెక్షన్ అయితే నెక్స్ట్ ఇంకా మనకి పట్టు శారీస్ కూడా ఎప్పటికప్పుడు కొత్త కలెక్షన్ తెస్తూనే ఉంటారు కదండి. పట్టు శారీస్ కలెక్షన్ కూడా చూసేద్దాం. సో అలాగే మన చిల్లపల్లి నాగేశ్వర అండ్ సన్ షోరూమ్ లో పట్టు శారీస్ కి పెట్టిందే పేరండి. ఎందుకంటే ఎప్పుడు కూడా ప్యూర్ క్వాలిటీలు, ప్యూర్ కంచి పట్టు, ప్యూర్ కంచి సొసైటీ పట్టు, అలాగే సిల్క్ మార్క్ సర్టిఫైడ్ కంచి పట్టు శారీస్ చాలా ఉంటాయండి. ఇప్పుడు ఈ క్రిస్మస్ కి న్యూ ఇయర్ కి స్పెషల్లీ అయితే సంక్రాంతి కూడా వస్తుంది కాబట్టి చాలా కలెక్షన్ పట్టులో కూడా తెప్పించారండి. ఇవన్నీ కూడా ప్యూర్ కంచి పట్టు శారీస్ ఏనండి. వింటేజ్ స్టైల్ కావాలన్నా, మీకు ఓల్డెన్ స్టైల్లో కావాలన్నా, అలాగే బ్రైడల్స్ కి కావాలన్నా, అలాగే మీకు పేస్టల్ కలర్స్ లో కావాలన్నా, సో డిఫరెంట్ డిఫరెంట్ అండి. బార్డర్స్ డిఫరెంట్ గా ఉంటాయి, డిజైన్స్ కూడా కలెక్షన్స్ చాలా ఉన్నాయి. సో మీరు ఇందులో కూడా ఏ కలెక్షన్ తీసుకున్నా కూడా ఇప్పుడు మనకి సో క్రిస్మస్ కి న్యూ ఇయర్ కి మీరు ఎంత షాపింగ్ చేస్తే మీ షాపింగ్ బిల్లు సో అంత షాపింగ్ మనకి ఫిఫ్టీ పర్సెంట్ ఫ్రీగా చేసుకోవచ్చండి. సో చూస్తున్నారు కదా కలెక్షన్ ఎంత బాగుందో. కొన్ని కలెక్షన్స్ ఓపెన్ చేసి చూపిస్తానండి. ఈ శారీ కూడా చాలా బాగుందండి. ట్రెడిషనల్ కాంబినేషన్ లో వచ్చింది. పికాక్ గ్రీన్ విత్ రాణి పింక్ కలర్ కాంబినేషన్ చూసారా ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. సో ఈ కలెక్షన్ చూడండి, పట్టు శారీ, కంచి పట్టు శారీ ఎంత బాగుందో. Gold and red colour combination. ఇప్పుడు ఈ పట్టు శారీస్ లో మనం ఒక పదివేల శారీ కొన్నా కూడా, పదివేల శారీ కొంటే ఐదు వేల షాపింగ్ ఫ్రీగా చేసుకోవచ్చు అండి. ఈ శారీస్ అనే కాదండి, ఆ ఐదు వేల షాపింగ్ మీరు మన చిల్లపల్లి నాగేశ్వర అండ్ సన్ షోరూమ్ లో ఏ కలెక్షన్ అయినా తీసుకోవచ్చండి. వింటేజ్ కలెక్షన్స్ కూడా కొత్త కొత్త కాంబినేషన్స్ తో అయితే వచ్చినాయి. మన అమ్మ వాళ్ళు, అమ్మమ్మ వాళ్ళు వేర్ చేసిన కలెక్షన్ మళ్ళీ ట్రెండ్ అవుతున్నాయి కాబట్టి మనం కూడా చక్కగా ఇలాంటి స్టైల్ కలెక్షన్స్ వేర్ చేయవచ్చండి. సో చూసారు కదా ఎంత ట్రెడిషనల్ గా ఉందో కాంబినేషన్. ఇలా మీకు క్లాసీ కలర్ చార్ట్ లో కూడా డిఫరెంట్ గా పేస్టల్ లో కావాలన్నా, ఓపెన్ స్టైల్ బార్డర్స్ లో సో ఇలా కూడా తీసుకోవచ్చండి. నచ్చిన కలెక్షన్ క్వాలిటీ చెక్ చేసుకొని మరి తీసుకోవచ్చు. ఫైవ్ థౌసండ్ లో, టెన్ థౌసండ్ లో, ట్వంటీ థౌసండ్ లో వన్ ల్యాక్ వర్త్ శారీస్ కూడా మనకి మన చిల్లపల్లి నాగేశ్వరం అండ్ సన్ షోరూమ్ లో అయితే ఉన్నాయి. సో చూసారు కదండి ఈ రోజు పట్టు శారీస్ కలెక్షన్ ఎంత బ్యూటిఫుల్ గా అయితే ఉన్నాయి. వెండి బహుమతులు కూడా ఉన్నాయంటండి. పైన రెడీమేడ్ కలెక్షన్ చూసిద్దామా మరి, వచ్చేయండి. చెప్పాను కదండి, మన చిల్లపల్లి నాగేశ్వర అండ్ సన్ షోరూమ్ లో ఆఫర్ అంటే అలాంటి ఇలాంటి ఆఫర్ కాదు, కలెక్షన్ కూడా సరికొత్త కలెక్షన్స్ పై మనకి ఇప్పుడు ఆఫర్. సో ఇవన్నీ త్రీ పీస్ సెట్స్ అండి. పార్టీ వేర్ కలెక్షన్, మల్చందేరీస్ ఉన్నాయి, రోమన్ సిల్క్ ఫ్యాబ్రిక్స్ ఉన్నాయి. సో కొన్ని కొన్ని ఓపెన్ చేసి చూపిస్తాను మీకు. Medium to L, X L, double X L, so ఆ సైజెస్ వరకు అయితే ఉంటాయి. ఇవన్నీ కూడా మీకు ఇలాగా సో చూస్తున్నారా త్రీ పీస్ సెట్స్ చాలా మంచి మంచి కలెక్షన్స్ ఇప్పుడు క్రిస్మస్ కి న్యూ ఇయర్ కి అయితే వచ్చింది చాలా బాగుందండి దుపట్టా బాగుంది ఫ్యాబ్రిక్ కూడా చక్కగా ఉన్నాయి ఈ ప్రీమియం కలెక్షన్స్ కూడా థౌజండ్ ఫిఫ్టీన్ హండ్రెడ్ రేంజ్ నుంచి అయితే మీకు ఉంటాయి నెక్స్ట్ వచ్చేసి మల్ చందేరి ఇప్పుడు ఫుల్ ట్రెండింగ్ గా ఉంది కాబట్టి సో ఆ కలెక్షన్ కూడా మీకు ఓపెన్ చేస్తున్నాను చూడండి ఎంత బాగుంది వావ్ భలే ఉందండి కింద మనకి చూసారా బార్డర్ అంతా కూడా యోక్ పార్ట్ అంతా కూడా హెవీ వర్క్ అయితే వచ్చింది హ్యాండ్స్ కూడా ఈవెన్ హెవీ వర్క్ ఇలాంటి డిఫరెంట్ కలెక్షన్ కూడా మనం షాపింగ్ చేయవచ్చు మన షాపింగ్ చేస్తే ఎంత షాపింగ్ చేసినా కూడా మన బిల్లు ఎంత ప్రైస్ అయితే అంత ప్రైస్ అమౌంట్ తో మనకి ఫిఫ్టీ పర్సెంట్ మళ్ళీ అగైన్ మనం షాపింగ్ ఫ్రీగా చేసుకోవచ్చు అండి మన పిల్లలకి కానివ్వండి ఎవరికైనా చేసుకోవచ్చు నెక్స్ట్ ఈ కలెక్షన్ చూడండి ఎంత బాగుందో త్రీ పీస్ సెట్స్ మాత్రం చాలా మంచి మంచి కలెక్షన్స్ అయితే వచ్చినాయండి అంబరిల్లాస్ కానివ్వండి స్ట్రైట్ కట్స్ ప్రతి దాంట్లో కూడా సైజ్ చార్ట్ అయితే ఉంటాయి మల్ కాటన్ లో కూడా చాలా మంచి కలెక్షన్స్ డిఫరెంట్ డిఫరెంట్ అది ఒక ట్రెండింగ్ కలెక్షన్ ఇది కూడా మనకి ప్యూర్లీ మల్ కాటన్ చూడండి ఎంత బాగుందో మంచి క్లాసీ డిజైనర్ కలెక్షన్స్ అండి ఈ త్రీ పీస్ సెట్స్ లోనే కాదు మీకు డ్రెస్ మెటీరియల్స్ కూడా ఈవెన్ పార్టీ వేర్ కలెక్షన్ అండి చందేరిలో కావాలన్నా చిన్ చికంకారీలో కావాలన్నా ఇలా డిఫరెంట్ డిఫరెంట్ మనకి డ్రెస్ మెటీరియల్స్ ఉన్నాయి అలాగే సో టీనేజర్స్ అయితే ఎక్కువగా క్రాప్ టాప్స్ అడుగుతూ ఉంటారు న్యూ ఇయర్ కి కానివ్వండి స్పెషల్లీ క్రిస్మస్ ఫెస్టివల్ కి క్రాప్ టాప్స్ కూడా వచ్చినాయి మంచి రీజనబుల్ ప్రైజెస్ అండి క్వాలిటీ చక్కగా ఉంటది వన్స్ ఒక్కసారి విజిట్ అవ్వండి ఎప్పుడు కూడా జెన్యున్ కలెక్షన్స్ జెన్యున్ ఆఫర్స్ తో ఇస్తూ ఉంటారు సో చూడండి ఎంత బాగుందో క్రాప్ టాప్ సో ఇలా మీకు క్రాప్ టాప్ లో కూడా డిఫరెంట్ డిజైన్స్ అండి మొత్తం హెవీ వర్క్ అయితే వచ్చేసి డిజైనర్ స్టైల్లో అయితే ఉంటే సో బడ్జెట్ రేంజ్ లోనే హ్యాపీగా తీసుకోవచ్చు క్రాప్ టాప్ అనే కాదు ఇలా షరారాస్ బా భలే ఉందండి సూపర్ ఉంది కలెక్షన్ అయితే అద్దరిపోతుంది ఫుల్ మిర్రర్ వర్క్ అయితే వచ్చేసింది stone work mirror work even మీకు సో కోట్ వచ్చింది దీనిపైన వేస్ట్ కోట్ లాగా జాకెట్ మొత్తం ఫుల్ హెవీ వర్క్ అండి ఇలాంటి యూనిక్ కలెక్షన్ కావాలంటే మన చిల్లపల్లి నాగేశ్వర అండ్ సన్ షోరూమ్ కి విజిట్ అవ్వండి సో రెడీమేడ్ కలెక్షన్ ఎంత బ్యూటిఫుల్ గా ఉన్నాయి కదండి అలాగే kids wear baby boys ఈ కిడ్స్ వేర్ గర్ల్స్ అసలు చాలా కలెక్షన్ ఈసారి కిడ్స్ వేర్ అయితే ఎత్నిక్ కలెక్షన్ చాలా బాగా వచ్చినాయండి ఇవన్నీ ఎత్నిక్ షేర్వానీస్ కావాలన్నా మోడీ డ్రెస్సెస్ కావాలన్నా మీకు ఏ type of collection new born baby boys నుంచి సో ఎవరికైనా ఉన్నాయండి ten years twelve years boys వరకు కూడా ఇది ఒకటి చూడండి మోడీ కోట్ భలే ఉంది కలెక్షన్ అయితే కొత్త కొత్త కలెక్షన్స్ పై ఆఫర్స్ అండి మీకు బాటమ్ కూడా వచ్చింది అలాగే మీకు ఇలా కోట్ మోడల్ బాబా సూట్ మోడల్ లాగా పిల్లలకి ప్యాంటు వేస్ట్ కోట్ అయితే వచ్చేసి ఇన్సైడ్ షర్ట్ అలాగే ప్యాంటు ఇది ఒక model so digital printing pant అలాగే మీకు పా- బాబుకి ప్యాంటు కోట్ కూడా షర్ట్ విత్ ప్యాంట్ సో ఇలా డిఫరెంట్ కలెక్షన్స్ అండి అలాగే గర్ల్స్ లో కూడా గర్ల్స్ సెక్షన్ కి అయితే వస్తే సో మీకు లాంగ్ ఫ్రాక్స్ షార్ట్ ఫ్రాక్స్ పిల్లలకి కూడా చాలా డిజైన్స్ అయితే ఉన్నాయి మోడల్స్ పార్టీ వేర్ క్రిస్మస్ కి న్యూ ఇయర్ కి ఇది చూసారా జాకెట్ ఇది లాంగ్ కోట్ అయితే వచ్చేసి లాంగ్ ఫ్రాక్. ఇది చూడండి, వావ్, అసలు ఫుల్ పార్టీ వేర్ అండి. సీక్వెన్స్ వచ్చేసి ఫ్రాక్ చాలా బాగుంది కదా. ఇలా మీకు బేబీ గర్ల్స్ కూడా న్యూ బోర్న్ బేబీస్ నుంచి టెన్ ఇయర్ ట్వెల్వ్ ఇయర్స్ వరకు కూడా గర్ల్స్. సో ఇలా లాంగ్ ఫ్రాక్స్, షార్ట్ ఫ్రాక్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. మనకి చిల్లపల్లి నాగేశ్వర అండ్ సన్ షోరూమ్ లో ఒక్క ethnic wear, men's wear, ethnic wear తప్ప అండి, శారీస్, పట్టు sarees, readymade kids wear, men's wear, suiting shirtings పైన కూడా ఈ ఆఫర్ వర్తిచ్చిద్ది అంటండి. షూటింగ్ షర్టింగ్ లో కూడా మనకి ఇవన్నీ కూడా మెన్స్ వేర్ లో shirting purely linen, so khadi cotton, pure linen cotton అని, గిజా బేస్ అని, ప్రింటెడ్, థ్రెడ్ వర్క్స్ వచ్చినాయి. ఫుల్ స్టాక్ అయితే వచ్చినాయండి. మీరు కస్టమైజ్ చేయించుకోవాలంటే మెన్స్ కి, ఫార్మల్ కి, రెగ్యులర్ వేర్ కి, పార్టీ వేర్ కి డిజిటల్ ప్రింటింగ్స్ లో చాలా టైప్ ఆఫ్ వచ్చినాయి. ఇందులో కూడా మీరు షాపింగ్ చేస్తే చక్కగా మనకి ఎంత షాపింగ్ చేసినా ఆ బిల్లు అమౌంట్ ఉంటది కాబట్టి దానిపైన మళ్ళీ ఎక్స్ట్రా అమౌంట్ ఫ్రీగా షాపింగ్ చేసుకోవచ్చు. మనము షాపింగ్ చేసేసాం, మన పిల్లలకి షాపింగ్ చేసేసాం, free fifty percent shopping free వచ్చేసింది. ఒక టెన్ థౌసండ్ షాపింగ్ చేసేసాం, ఒక ఫైవ్ థౌసండ్ షాపింగ్ ఫ్రీ వచ్చింది. సో అడుగుతారు కదండి మన హస్బెండ్స్, మాకు లేవా కలెక్షన్స్, మాకు షాపింగ్ లేదా అని. ఎందుకు లేదండి, ఆ షాపింగ్ ఫ్రీ షాపింగ్ తో మన హస్బెండ్స్ కి షాపింగ్ చేసేద్దాం. చూడండి, షర్ట్స్ అయితే ఎంత కలర్ఫుల్ గా అయితే ఉన్నాయో, చెక్స్ ప్యాటర్న్స్ ఉన్నాయి, ఇలా డిజిటల్ ప్రింటింగ్ ప్యాటర్న్స్ ఉన్నాయి. అది కూడా కొత్త కొత్త కలెక్షన్స్ లో మనకి చిల్లపల్లి నాగేశ్వర అండ్ సన్ షోరూమ్ లో ఇలా మీకు ఆఫర్ అయితే ఇస్తున్నారు. ఇవి కూడా షర్ట్స్ మీకు five hundred, six hundred, eight hundred, thousand range నుంచి ఇలా డిఫరెంట్. అలాగే షర్ట్స్ ఉంటే ప్యాంట్స్ ఎందుకు ఉండవండి? జీన్స్ ప్యాంట్స్ కావాలన్నా, మీకు నార్మల్ ప్యాంట్స్ కావాలన్నా కూడా కాటన్ ప్యాంట్స్, ఇలా డిఫరెంట్ కలెక్షన్స్ అయితే ఉంటాయండి. సో చూసారు కదండి, ఇవే కాదు కలెక్షన్స్ తో పాటు మనకైతే షాపింగ్ ఫ్రీ అని చెప్పాను కదా, ఫిఫ్టీ పర్సెంట్ షాపింగ్ ఫ్రీ, వెండి బహుమతులు కూడా ఇస్తున్నారండి. అస్సలు మిస్ అవ్వద్దు. క్రిస్మస్ న్యూ ఇయర్ వరకు ఈ ఆఫర్ అయితే ఉంటుంది. వెంటనే విజిట్ చేసి షాపింగ్ చేయండి. మన విజయవాడ మన బీసెంట్ రోడ్ లో ఉన్న మన చిల్లపల్లి నాగేశ్వర అండ్ సన్ షోరూమ్. బాయ్ అండి.